అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం the best collection అండి. Pure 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 Kanjeevaram tissue saris అండి. ఒరిజినల్స్ వస్తాయి. అంటే మీకు ఇవి చక్కగా చాలా సాఫ్ట్ ఉంటాయి. టిష్యూ అనేసరికి బుష్ లాగా నిలబడే టైప్ ఆఫ్ టిష్యూ కాదు ఇది. కాంజీవరం తంచువై టిష్యూ అంటారండి. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఉంటుంది. ప్రైస్కి క్వాలిటీకి అసలు మీరు అసలు మ్యాప్ అయితే మ్యాచ్ అయితే చేయొద్దు. రెండున్నర వెయ్యి ఉందండి ఫ్రెష్ శారీ వచ్చేటికి రెండున్నర వెయ్యి ఉంది. ఇవి కూడా డ్యామేజ్ శారీస్ ఏమి కాదు, కాకపోతే మనకి ఫ్రెష్ లాట్లో వస్తుంది కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం. కానీ డ్యామేజ్ శారీ అయితే కాదు. మీకు ఎటు కావాలంటే అటు ఫోల్డింగ్ అవుతుంది శారీ. ఎలా కావాలి అంటే అట్లాగా, ఎటు కావాలి అంటే అట్లాగా, ఎలా కావాలంటే అట్లాగా ఫోల్డింగ్ అవుతుంది అనమాట. శారీ చూడండి, అసలు ఫ్రిల్స్ కూడా చక్కగా ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి. ఫ్రిల్స్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీకు వచ్చేటప్పటికి ఆరెంజ్ మీద మంచి red colour with temple border, gold weaving border, silver వీవ్తో మనకి ఇలాగా సిల్వర్ అదే మెటాలిక్ సిల్వర్ లాంటి వీవ్తో పైన జాలు విత్ మీనా లాగా వస్తుంది అనమాట శారీ అనేది. బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్ వస్తుందండి. అండ్ కట్టు చెంగు కూడా పెద్ద మీకు పెద్ద ఎక్కువ లేదండి, జస్ట్ ఒక హాఫ్ మీటర్ కూడా లేదు కట్టు చెంగు ఇదే. ఓకేనా అండి. బ్యాక్ సైడ్ మొత్తం వీవింగ్ అండి. కింద బార్డర్ నీట్గా ఉంది. థ్రెడ్ వీవింగ్ యాజ్ యూజువల్ అండి, ఎందుకంటే దీనికి వీవింగ్ అలాగే వస్తుంది. సో ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాట అండి. ఎంత లైట్ వెయిట్ ఉంది తెలుసా అండి శారీ, భలే లైట్ వెయిట్ ఉన్నాయి అసలు. యాక్చువల్గా చాలా ప్రైస్ అయితే ఉంటాయండి. And very very reasonable price, the best price. లెహంగాలే కుట్టిస్తారా, పండగ అమ్మవారికే పెడతారా, ఏదైనా టెంపుల్స్లోనే ఇస్తారా, మీ ఇష్టం అంటారు. చాలా రీజనబుల్ ప్రైస్కి బ్యూటిఫుల్ శారీస్ అయితే మీకు అందుబాటులో వచ్చేసి అసలు ఎంత లుక్ చూడండి, అచ్చం పట్టు చీర ఉన్నట్టుంది. సో తంచువై టిష్యూ అంటారండి. ప్రైజింగ్ వచ్చేటికి ఎయిట్ డబల్ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. Never before never after pricing ఇది. ఇందులో ఉన్న కలర్స్ అన్ని వన్ బై వన్ అయితే చూపిస్తుంది. ఇది వచ్చేసరికి మష్రూ అండి. మష్రూ సిల్క్లో మనకి ఇలాగ పట్టు ఫీల్ లాంటిది వచ్చిందనమాట. మష్రూ సాటిన్లో మీకు ఇలా పట్టు ఫీల్ అయితే వచ్చింది. సూపర్గా ఉందండి క్వాలిటీ. పీచ్ కలర్ ఇదిగోండి, ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోద్ది క్వాలిటీ లుక్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి, సూపర్ పీస్. ఇదిగోండి ఇక్కడ బ్లాక్గా కనబడుతుంది, ఇది పేపర్ మడత. ఈ పేపర్ మడత ఏమాత్రం స్టెయిన్ లా అంటుకుపోయింది అంతే, నల్ల పేపర్ కదా. ఇదిగోండి ఈ ఈ బ్లాక్ది అంటుకుంది అంతే, వేరే ఏం లేదు, డ్యామేజ్ లేవలేండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, చాలా అందంగా ఉందండి. మనం ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి పెట్టడానికైనా మనం కట్టుకోవడానికైనా the best ఉంది. మొత్తం అంతా పికాక్స్లో వచ్చింది. చాలా మంది వాయిస్ డబ్బులో వచ్చేస్తుంది అంటున్నారు, డబ్బింగ్లో వస్తుందండి. సో అందుకని అనమాట. సో చాలా బాగుంది పీస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఇది చూడండి, ఇది జస్ట్ వీవ్ డిఫెక్ట్ అయితే ఉంది, డ్యామేజ్ లేదు కానీ ఇక్కడ వీవ్ అనేది కలవలేదు. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ అండి, ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్నటువంటి శారీ. ఇది కూడా అంతేనండి, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ కట్టుకున్నా కూడా ఏం తక్కువ రకం శారీలో కదా, నార్మల్గా తీసుకోవాలంటే రెండు వేల ఐదు వందలు అలా ఉంటుందండి శారీ, ఏం తక్కువేమి ఉండదు రేటు. సో ఆ శారీసే రీజనబుల్ రేట్లో light weight. First of all మీకు శారీ లైట్ వెయిట్లో వస్తాయి అండ్ ఫాలింగ్ ఉంటుంది, బుష్ లాగా నిలబడే టైప్ కాదు. ఇది చూడండి సీ గ్రీన్లో ఎంత అందంగా ఉందో చీర. ఫోన్కి ఎంత లైట్ కనబడుతుందో రియల్గా అంత లుక్ ఉందండి, రాయల్ లుక్ ఉంది, చాలా బాగుంది పీస్.
ఇది వచ్చరికి రంకాట్ అండి. ఇది వచ్చరికి రంకాట్. కాకపోతే ఇది వీటన్నిటితో పోలిస్తే ఇది ఒక ఐదు ఆ, ఒక పావల వంతు వెయిట్ అనుకోండి అన్నిటితో పోలిస్తే. రంకాట్ స్టైల్, మంచి golden yellow with green colour అండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. రంకాట్ స్టైల్ అండి, పట్టులో రంకాట్. ఇది పళ్ళు, సో ఇది blouse. And look wise sari చూడండి ఎంత గ్రాండ్ ఉందండి, అసలు అద్దరిపోయిందండి. ఫోన్కి ఏంటో దిమ్ముకు కనబడుతుందా లేకపోతే నిజంగా అలాగ ఉందా, బయట మాత్రం ఎంత అందంగా ఉన్నాయో శారీస్. సో వన్ మోర్ అండి. అది చా- చీర చూడండి ఎంత బాగుందో. మంచి ఆరెంజ్ మీద సిల్వర్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. ఆరెంజ్ విత్ రెడ్, ఆరెంజ్ కూడా కాదు కానీ ఒక డిఫరెంట్ షేడ్ అండి. మనకి ఒకలాంటి పీచ్ మిక్స్డ్ రెడ్లోనే ఒక red colour combination. So shade అయితే కొంచెం డిఫరెంట్ ఉంది, బాగుంది. సో మంచి ఎల్లో కలర్ అండి, చాలా ట్రెడిషనల్గా ఉంది. దట్టు మనకి శారీ చాలా లుక్ వైజ్ గ్రాండ్గాను ఉంది. ఏమొస్తుందండి ఆ ప్రైస్కి అసలు? ఎంత అద్భుతమైన శారీ ఎంత రీజనబుల్ రేట్లో. బ్యూటిఫుల్ శారీ అండి. మంచి గోల్డెన్ ఎల్లో అండ్ బ్లౌజ్ కూడా మీకు కలనేత షేడ్లో బ్లౌజ్ ఇచ్చారండి. ప్రైస్ కింద సరికి పైతని బార్డర్ ఎక్సలెంట్ అండి. మంచి రోజ్ గోల్డ్ మీద రెడ్ కలర్, పళ్ళు రెడ్, శారీ వచ్చేటికి రోజ్ గోల్డ్ అండ్ బార్డర్ కూడా రెడ్ కలర్, బ్రైట్గా ఉంది. <coughs> శ్రావణ మాసానికి యూజ్ అవుతాయండి, బాగా యూజ్ అవుతాయి. And beautiful lemon yellow with green colour అండి. ఇది కూడా అద్భుతంగా ఉంది. సింగిల్ పీసే ఉందండి, ఎవరు ఫస్ట్ పే చేస్తే వాళ్ళకే. దీనికి కూడా చిన్న డిఫెక్ట్, వ్యూ డిఫెక్టే ఉంది, డ్యామేజెస్ లేవు కానీ వ్యూ డిఫెక్ట్ అంతే, డ్యామేజ్ కాదు, వ్యూ డిఫెక్ట్. అసలు ఇది చూడండి డిజిటల్. సో మార్కెట్ మొత్తం ట్రై చేయండి. ఎనిమిది తొంభై తొమ్మిదికి ఇదే క్లాత్, ఇదే శారీస్, ఇవే క్లాత్ మీద ఇవే శారీస్ ఈ రేటుకి వస్తే మాత్రం గ్యారంటీ అండి, అద్దరిపోతుంది అసలు రేటు కానీ క్వాలిటీ కానీ. భలే లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ ఫాలింగ్ ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్లో సీ గ్రీన్ అనమాట. సో ఇది ఆరెంజ్కి పింక్, ఇది సీ గ్రీన్కి రెడ్. మంచి ట్రెండింగ్ కాంబినేషన్స్ అండి, సూపర్గా ఉన్నాయి శారీస్. ఎనిమిది తొంభై తొమ్మిది అండి ఈచ్ వన్ శారీ, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. అండ్ ఇది కూడా చూసారా, చక్కగా త్రీ- చక్కగా బార్డర్ కూడా twelve inches border and leheriya pattern, orange with pink. Present demand ఉన్నటువంటి ఏనండి. ఇదిగో దీనికైతే బ్రకెట్ స్టైల్ అయితే ఇచ్చారు blouse. And sari look wise చూడండి ఎంత అందంగా ఉందో. ఫోన్ కంటే రియల్ లుక్ చాలా బాగుందండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. ఇది వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ పైతని అనమాట. ఆల్ ఓవర్ వచ్చిందండి, మంచి బ్లూ కలర్ మీద ఆల్ ఓవర్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రన్నింగ్లోనే ప్లెయిన్, హ్యాండ్ పర్పస్కి బార్డర్ అండి. టోటల్ శారీ లుక్ వైజ్ అదిరిపోయింది. మంచి బ్లూ కలర్ చాలా బాగుంది విత్ మునియా బార్డర్. అండ్ ఇది చూడండి ఇంకెంత అందంగా ఉందో, three by fourth border and blouse వచ్చేటప్పటికి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్, కట్టు చెంగు. శారీ ఓవరాల్ ఇంత పెద్ద బార్డర్ అయితే వచ్చింది, చాలా బాగుందండి. ఇందులో పీచ్ కలర్ ఒకటి ఉండాలి, ఇందులో పీచ్ ఉండాలి కుమార్.
సో ఇందులో టోటల్ ఫోర్ శారీస్ ఉన్నాయండి. ఫోర్ శారీస్ ఉన్నాయి. ఒకటి ఏమంటే పింక్కి సీ గ్రీన్ కలర్. ఈ కలర్ ఓణితో వేసుకుంటే అద్దరిపోతుంది అసలు. లెహంగాకి అయితే సూపర్ అండి, అసలు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఇది కూడా త్రీ బై ఫోర్త్ బార్డర్, మనకి హెల్దీలకి వాటికి మస్ట్ అండ్ షుడ్గా యూజ్ అవుతుంది. ఎల్లోకి pink colour border. So green కలర్కి లైట్ రెడ్ కలర్ బార్డర్ అండి. ఎంత అందంగా ఉన్నాయి చూడండి, ప్రతి చీర సూపర్ ఉంది. అండ్ మన ఫేవరెట్ అండి, ఇంతవరకు పీచ్ కలర్ మాక్సిమం మనమైతే సేల్ చేయలేదు కానీ అద్భుతంగా ఉందండి. పీచ్ కలర్కి చక్కగా బార్డర్ అనేది మనకి యాంటిక్ వీవ్తో సూపర్గా ఇచ్చాడు. లెంత్ కూడా చాలా బాగుంది. ఇటు రెండు బార్డర్లు, రెండు కలర్ వేరు అంతే, కలర్ ఒకటే, బార్డర్లో పళ్ళులు వేరు. సో ఇది వచ్చరికి రత్నావళి బ్లూ అండి. కలర్ దిగిపోవడం అట్లా ఏమి ఉండదు. ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఈ పళ్ళుతో బ్లౌజ్ కానీ కోట్లా కానీ కుట్టించవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేటికి కాంట్రాస్ట్, శారీ వచ్చేటికి మనకి ఇలాగా చిన్న చిన్న ప్యారెట్స్ అయితే వచ్చాయి. మునియా బార్డర్. ఇదిగోండి ఈ కలర్కి ఈ కలర్ వచ్చింది. ఫోన్ మీద కొంచెం లైట్ కలర్ ఉంటాయండి రెండు. ఫోన్లో డార్క్ కనబడుతున్నాయి కానీ ఫోన్ మీద లైట్ కలర్ ఉంటుంది. దీనికి బ్లూకి బ్లూ వచ్చింది. ఈ బ్లూకి వచ్చేటప్పటికి మీకు ఇలాంటి లైట్ పేస్టల్ కలర్ లాగా ఈ కలర్ వచ్చింది. దీనికి బ్లూకి బ్లూనే వచ్చింది. ఫోన్లో డార్క్గా కనబడుతున్నాయి, మరీ అంత టూ మచ్ ఆఫ్ డార్క్ కదా, డార్కే కానీ అంత ఓవర్ డార్క్ అయితే కాదండి. డార్కే కాదంటలేదు, మరీ టూ మచ్ ఆఫ్ డార్క్ కనబడుతుంది కదా ఫోన్లో, అలా అయితే ఉండదు. Each one sari eight ninety నైన్కి అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వీటిల్లోనే వన్ మోర్ పీస్ అండి, గ్రీన్ కలర్ ఇది. సో వీటిల్లోనే గ్రీన్ కలర్, దీనికి వచ్చేటప్పటికి బార్డర్ మనకి ఇదిగోండి ఇలాగా. ఇది బ్లౌజ్ గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా బాగుందండి. బార్డర్ కాన్సెప్టే మీకు బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ వరకు మీకు పైతానీస్ అండ్ తంచువై టిష్యూ పట్టులు చూసారు కదా. అండ్ మూడు అయితే మాత్రం మనకి క్రేప్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా నేను ఈ వీడియోలో కంటిన్యూ చేస్తాను. సో ఈ సూక్ష్మ లోపాలు అయితే ఉన్నాయండి, ఖచ్చితంగా మిస్టేక్ ఉంది. లాస్ట్ టైం చాలా సేల్ నడిచినటువంటి శారీస్, మిస్టేక్స్ అయితే తగులుతాయండి హండ్రెడ్ పర్సెంట్. పట్టుకోమ్మ. సో బ్లౌజ్ అండి, మంచి రెడ్ కలర్ విత్ స్ట్రైప్స్. సూక్ష్మ లోపాలండి, కన్ఫామ్గా మిస్టేక్ తగులుతుంది, తగులుతుందనే తీసుకోండి, మళ్ళీ ప్రాబ్లం వద్దండి. అట్లా నాకైతే దీనికి కనిపించలేదు, బట్ మిస్టేక్ అయితే ఉంది కానీ దీనికి కనిపించలేదండి. కానీ మిస్టేక్ ఉండాలి, ఎక్కడో ఉండాలి. దీనికైతే కనిపించలే, చూసి చూడనట్టుగానే ఉంటుంది మిస్టేక్. త్రిబుల్ నైన్ అండి, only triple nine. And violet mixed purple అండి. ఇదిగోండి పళ్ళు పట్టు, దీనికి దానికి సేమ్ పళ్ళులే, పళ్ళులు ఇలా వచ్చాయి. ఇదిగోండి డ్యామేజ్, ఇది పళ్ళు దగ్గరే వచ్చింది డ్యామేజ్, అదర్వైజ్ ఎక్కడా లేదండి డ్యామేజ్ అయితే ఎక్కడా ఉండదు. బాగుంది, టిష్యూ క్రేప్ అనమాట. ఇప్పుడు మేము కొనాలంటేనే ఇది పదకొండు వందల పైన ఉందండి మేము కొనుక్కోవాలంటే ప్రజెంట్ రేటు. సో దీని ప్రైజింగ్ ఆల్సో ట్రిపుల్ నైన్ అండి. అక్కడ బ్లాక్ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ ఇట్ల కింద బ్లాక్ ఉండాలి.
వీటిల్లోనే అండ్ వన్ మోర్ పీస్ అండి, టిష్యూ బ్లాక్. ఇది కూడా చాలా బాగుంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ అండి, అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి with Meena, only triple nine. Blackish grey అనమాట, బ్లాకిష్ గ్రే అని తీసుకోండి. ట్రిపుల్ నైన్ అమ్మాయి సరే, ట్రిపుల్ నైన్ అండి. బ్లౌజ్ ఉంటుంది, ట్రిపుల్ నైన్ అండ్. ఈ టిష్యూస్ అండి మీ అందరికీ తెలుసు, ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్ అండి. బ్లౌజ్ ఉండదు, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. బ్లౌజ్ ఉండదండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి. Each one saree eight ninety nine only అండి, ఎనిమిది తొంభై తొమ్మిది. చూసుకోండి, ఎవరికి ఏది కావాలి అంటే చక్కగా అది బుక్ చేసుకోండి. ఈ ప్రైస్కి రావండి, ఇవ్వలేము, రావు కూడా. సో కాస్ట్ కాస్ట్ సేల్ అంటారు కదా, ఆ సేల్ కంటే the best సేల్కి అయితే వస్తున్నాయండి. ఫోర్ శారీసే ఉన్నాయి. ఇక నాలుగిటికి ఐదింటికి భద్రత ఎక్కడ కల్పిస్తామండి? ఎక్కడన్నా మిస్ అయితే ఆ చీరలు అసలు తిన్నట్టు కాదు, ఉన్నట్టు కాదు. సో పడిన ప్రైస్కి ఇచ్చేసుకోవడం నా బెటర్ అని చెప్పేసి పెట్టడమేనండి. జస్ట్ ఫర్ ఎయిట్ నైంటీ నైన్కి అయితే మీకు శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఏది కావాలి అన్నా కూడా వాట్సాప్లో పింగ్ చేసేసేయండి. వాయిస్ మెసేజ్లు పెట్టకండి, డైరెక్ట్గా కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. కంటిన్యూగా వాయిస్ మెసేజ్లు పెడతారు, అవి వినాలా, అవి వినడం కానీ ఏం ఉండదండి. ముందే చెప్తున్నాము, మెసేజ్ చేయండి, ఇబ్బంది లేదు. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.